హలో అండి అందరికీ, welcome back to my channel Gagan Sharavanabhava vlogs.
నా
వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఎందుకు అల్లం ఇలా పొట్టు తీస్తున్నా అనుకుంటున్నారా? చాలా మందికి తెలిసే ఉంటది అల్లం పైత్యానికి చాలా బాగా పనిచేస్తుందని. ఇంత మంచి మెడిసిన్ వేసుకున్నా వేసుకోకపోయినా మార్నింగ్ లేవగానే కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పరిగడుపున ఉన్నప్పుడే, అంటే వాటర్ కూడా ఏం తీసుకోక ముందుకే ఎంటీ స్టమక్తోనే అల్లం పొట్టు తీసుకొని కొంతమంది ఏమో చెక్కల్లో ముంచుకొని తింటారు, మరి కొంతమంది ఏమో అట్లనే పెంక మీద కాల్చుకొని కొంచెం ఉప్పు వేసుకొని తింటారు, మరి కొంతమంది కాల్వకుండా అట్లనే ఉప్పులు అద్దుకొని తింటారు.
ఎల్లా
బట్ ఎట్లా తిన్నా సరే అల్లం అయితే పైత్యానికి చాలా బాగా పనిచేస్తుంది.
మనకు
మనకు తిన్నది కొన్ని కొన్ని సార్లు ఒక 2-3 డేస్ నుంచి అదే బేకూర్లనికి పుల్ల పుల్లగా వచ్చినట్టు అనిపిస్తుంది కదా, అట్లాంటి టైంలో అల్లం తింటే చాలా మంచిగా పనిచేస్తుంది. అందుకే ఈరోజు నేను కూడా తిని ట్రై చేసిన, నాకైతే ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోయింది. తర్వాత నేనైతే అల్లం తిని మంచిగా ఒక గ్లాసు 2 గ్లాసెస్ అంటే వెంటనే వాటర్ తాగలేదు, కొద్దిసేపు అయిన తర్వాత వాటర్ తాగి దోశలు అయితే వేస్తున్నా. మార్నింగ్ మార్నింగే టిఫిన్ అయితే కంపల్సరీ కదా. అసలు మనం ఇంట్లో ఉన్న వాళ్ళం కొంచెం లేట్ తిన్నా బయటకు వెళ్ళే వాళ్ళకి మాత్రం time to time tiffin lunch అన్ని కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ నేను కూడా ఫస్ట్ అయితే దోశ ప్రిపేర్ చేస్తున్నా.
ఇక్కడ
ఈ దోశలు అయితే టేస్ట్ అసలు చాలా బాగున్నాయి. కొన్ని రకాల పప్పులన్నీ మిక్స్ పట్టి వేసి మస్తు క్రిస్పీగా అసలు చాలా మెత్తగా కావాలంటే మెత్తగా వస్తున్నాయి. ఎట్లా వేసుకుంటే అట్లా ఉన్నాయి, అసలు ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. పిండి గట్టిగా అట్లనే వేసుకుంటే అది మంచిగా క్రిస్పీగా వచ్చింది. కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకుంటే అది మెత్తగా వచ్చింది. కానీ అయితే దోశ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఈ 5 రకాల పప్పులతో మిక్స్ చేసిన దోశ ఇట్లా రెసిపీ కావాలి అంటే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. నేనైతే దోశ అయితే తినలేదు ఈరోజు మార్నింగ్ టిఫిన్, ఎందుకంటే నైట్ చేసిన చపాతీలే 2 ఉండే, అవి మళ్ళీ అట్లనే వేస్ట్ అయిపోతుందని ఒక గ్లాస్లో హాఫ్ వరకు మంచిగా చాయ్ తీసుకున్న తర్వాత ఒక 2 చపాతీలు ఉండే, ఆ 2 చపాతీలు తీసుకుని ఒకటి గ్లాస్లో వేసుకొని ఇంకొకటి అయితే అట్లనే తినేసిన మంచిగా ముంచుకుంటూ. తినాలి ఏదో ఒకటి, తింటేనే అదో ఏదో పని చేయడానికి శాతనవుతుంది. ఏది తినకుండా అట్లనే నీ టైంకి ఇది తింటా ఆ టైంకి అది తింటా అని ఊకున్నాం అనుకోండి, మన పని చేసుకోవడానికి ఎవ్వరు ఉండరు.
నాకైతే
నాకైతే చాయ్లోకి చపాతీ అయినా లేకపోతే పాలు చపాతీ అయినా లేకపోతే ఏదైనా సరే తింటా. ఫుడ్లో ఇదే తింటా లేకపోతే ఇది తినా అన్నట్టు కాంబినేషన్స్ కానీ, లేకపోతే కూర బాగాలేదు అదే కూర బాగుంది దాంతోనైతేనే తింటా, ఇట్లాంటివి అయితే ఏమి ఉండదు.
ఈ
ఏది ఉంటే అది టైంకి తినడానికి ఉంటే చాలు తినేస్తా. నేనైతే ఇక్కడ టీ తాగుతుంటే మా కుషిగాడు అయితే పాపం ఏడుస్తున్నాడు, వానికి కూడా తినే టైం అయిపోయింది ఉగ్గు. ఇక తర్వాత నేను ఫాస్ట్ ఫాస్ట్గా చాయ్ తాగి వాడి కోసం అయితే ఉగ్గు ప్రిపేర్ చేస్తాను.
ఉన్నా
ఒకసారి అయితే అందరూ ప్రిపేర్ చేస్తున్నారు కదా అన్ని రకాల పప్పులు వేసి అని నేను కూడా చేస్తా అని చేసిన మా వాడికి. కాకపోతే అది తిన్న వెంటనే అసలు చాలా ఏడ్చిండు. బట్ అప్పుడు అర్థమైంది ఏంటంటే అన్ని రకాల పప్పులన్నిటి మిక్స్ చేయొద్దనే ఒక విషయం అయితే నాకు అర్థమైంది.
డు
ఓన్లీ పెసరపప్పు బియ్యం మాత్రమే పెట్టాలి. ఇక తర్వాత నుంచి నేనైతే అన్ని రకాల పప్పులు మిక్స్ చేయడమే మానేసిన. ఇక ఓన్లీ 2 మాత్రమే మిక్స్ చేసుకుంటే వాడికి పెట్టడం స్టార్ట్ చేసిన. అప్పుడైతే ఏడ్చినప్పుడు చాలా బాధ అనిపించింది. పాపం పిల్లలు కదా, ఎందుకు ఏడుస్తురో ఏందనేది అసలు ఏం చెప్పనీకి రాదు, ఏం అర్థం కాదు. అది చేసింది పొడి అట్లనే పక్కకు పెట్టి మళ్ళీ వేరేది ఇట్లా ప్రిపేర్ చేసి చూసిన. ఇది మంచిగానే తిన్నాడు, అది మాత్రం తినలేదు. తిన్నా కానీ అది స్టమక్ పెయిన్ వచ్చింది కాబట్టి చాలా ఏడ్చిండు.
ఇక
ఇక్కడ నేనైతే యాజ్ యూజువల్గా ఎప్పట్లాగానే ఉగ్గు అయితే ప్రిపేర్ చేస్తున్నా. 1 స్పూన్ ఉగ్గుకి 1 గ్లాస్ వాటర్, 1.5 తీసుకుంటే ఇంకొక 1.5 గ్లాస్ వాటర్, 2 తీసుకుంటే 2 గ్లాసెస్ వాటర్. ఇది మంచిగా ఒక 10-15 మినిట్స్ పొయ్యి సిమ్ములో పెట్టి పెట్టాలి. అంటే ఇది పిల్లలు ఆకలి అయినప్పుడే వేస్తా అనుకుంటే కూడా చాలా తప్పు.
అసలు
కొంచెం ముందే వాళ్ళు తినే టైం కంటే ముందే ఓపికతో ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే బెటర్.
ఒకరికి ఒక్కొక్కసారి ఇస్తా కదా దోశ, ఇక మళ్ళీ ఒక్కటేసారి వేసి పెడితేనేమో చల్లగా అయిపోతుంది. పాపం తినే వాళ్ళు వేడి వేడి తింటారు, మళ్ళీ తర్వాత తినేటోళ్ళకి పాపం చల్లగా అయితే తినాలనిపిస్తే తినబుద్ధి కాదు.
చాయ్లోకి ఓన్లీ చపాతీ తిన్నా కదా, నాకైతే ఆకలి అయితే చాలా ఎక్కువ. ఫుడ్ అంటే కూడా చాలా ఇష్టం. మళ్ళీ తర్వాత వాళ్ళకి దోశ వేసేటప్పుడు నేను కూడా ఇక దోశ తినుకుంటేనే వేసిన. కొంతమందికి ఏంటంటే ఏదైనా పెంక పెట్టినామంటే, పొయ్యి మీద ఏదైనా వేస్తున్నామంటే చాలు బజ్జీ, పకోడీ, మిర్చి లేదంటే ఏదైనా సరే చేస్తుంటే తినడం నచ్చదు. అది వాళ్ళది వాళ్ళు తిన్నా సరే, వేరే వాళ్ళు తిన్నా సరే. తర్వాత ఇక్కడ నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్లోకి ఉప్మా అయితే ప్రిపేర్ చేసుకున్నా, ఎందుకంటే అన్నం తినాలనిపించలేదు. ఇక మార్నింగ్ దొండకాయ ఫ్రై అయితే ఈ రకంగా వేసిన, ఇది బాగుండే. ఇది కొంచెం అంచు పెట్టుకుంటూ తింటే ఉప్మా కూడా చాలా టేస్టీగా అనిపించింది. ఇక నైట్ డిన్నర్లోకి అయితే అందరికీ కలిపి కొంటె ముక్కల కర్రీ అయితే ప్రిపేర్ చేసిన, మామిడికాయ వేసి అసలు చాలా అంటే చాలా సూపర్ వచ్చింది.
అసలు
అసలు చాలా మందికి ఈ ఎండు చేపలు అంటేనే నచ్చదు, నాకైతే చాలా ఇష్టం. బొమ్మిడి చేపలు, వట్టి చేపలు, రొయ్యలు, రొయ్య పొట్టు. మా ఇంట్లో వాళ్ళు కూడా అంతే, అందరు ఇష్టపడి తింటారు తప్ప ఎవ్వరు కూడా వద్దు అని అనరు.
మా
నేనైతే దీంట్లోకి ఒక 5-6 టమాటాలు, ఒక 2 మంచి మామిడికాయలు, అట్లనే కొంటె ముక్కలు ముక్కులు తీసి పక్కన పెట్టుకున్నా. ఒక 2 పెద్ద సైజు ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టుకున్నా. ఎందుకంటే ముక్కలు అట్లనే ఉంచి వేసుకున్నామంటే అది తినలేం కర్రీ, ఎందుకంటే అవి మనకే గుచ్చుకుంటాయి కదా.
ఇవైతే ఫస్ట్ ఇట్లనే ఉండకుండా కొంచెం ఆయిల్ వేసి కొద్దిగా వేయించాలి. ఆయిల్ వేసినా వేయకపోయినా ఉట్టిగా అయినా సరే పెంక మీద కొంచెం వేయించితే
మరీ అంత వాసన అయితే రాదు. చాలామంది వీటి వాసనకే అసలు భయపడి తినరు, చాలా వాసన వస్తుంది, చీ అవ్వ అంటారు. కాకపోతే ఇట్లా వేయించితే అంత వాసన ఏం రాదు.
ఒక
గుండి బగునే ఏదో ఒకటి తీసుకొని దాంట్లో ఒక 1-2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, తర్వాత అన్నీ వేసి బాగా కలపాలి.
కర్రీ దాంట్లోకి మామిడికాయ ముక్కలు, టమాటో ముక్కలు, కొంచెం సాల్ట్ వేసి అవి మంచిగా ఉడికిన తర్వాత కొంచెం కారం వేసి అది సరిపడేంత వాటర్ యాడ్ చేసుకొని
ఇంకొక 5-10 మినిట్స్లో దించుతాం అన్నప్పుడు ఈ చేపలు కూడా దాంట్లో యాడ్ చేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉంచుకొని మొత్తం అన్ని కరెక్ట్ ఉన్నాయా చెక్ చేసుకుంటే చాలా టేస్టీ కర్రీ రెడీ. మామిడికాయలు అందుబాటులో ఉన్నప్పుడు మామిడికాయలు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. ఒకవేళ అవి అందుబాటులో లేనప్పుడు చింతపండు మంచి ఒక 5-10 మినిట్స్ నానబెట్టుకొని చింతపులుపు వేసుకొని వండుకున్నా కానీ బాగుంటుంది.
ఇప్పుడు
మేము చింతపండు తినము అనుకునే వాళ్ళు కొంచెం టమాటాలు ఎక్కువ వేసుకుంటే కూడా బాగుంటుంది. ఇంతకీ మీరు ఎండు చేపల్ని తింటారో తినరో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే చాలా మంది స్మెల్ స్మెల్ అని చెప్పి తినరు కదా, మీకు కూడా స్మెల్ అంటే పడుతుందా పడదా? నా కొడుకైతే ఈరోజు అంతగానే మేము సతాయించలేదు, కొంచెం కూల్ కూల్గానే ఉన్నాడు. ఎందుకంటే వెదర్ కొంచెం అప్పుడప్పుడు వచ్చిపోయి వర్షాలు కూల్గా ఉంది కాబట్టి పడుకున్నాడు కదా పాపం, ఎందుకు అని లేపడం, తర్వాత లేచినప్పుడు ఎందుకు వీడియోలో కనిపించడం, మళ్ళీ ఇరిటేట్ కూడా అవ్వగల అని చెప్పి వాడు ఉన్నప్పుడైతే వీడియో అసలు కెమెరా కూడా ఆన్ చేయలేదు. చిన్నపిల్లలు అంతే కదా, వాళ్ళు ఇంత ఇరిటేషన్లో ఉన్నా మనం దాన్ని కొంచెం ఎక్కువ చేసినా అని ఇంకా ఎక్కువసేపు అల్లరి చేస్తూనే ఉంటారు. అందుకే కొంచెం ఇరిటేట్ అయినప్పుడు అక్కడికే బుదిగిచ్చో లేకపోతే చాక్లెటో బిస్కెటో అట్లా ఏదో ఒకటి అలవాటు చేసినా కానీ అక్కడికే ఆపేస్తారు.
ఇప్పుడే
లేదంటే మనం అట్లనే ఊరుకున్నామంటే అది ఇంకా ఎక్కువ చేసి మనం ఉన్న పని చేసుకొనియ్యరు, వాళ్ళు ఇంకెక్కువ ఏడుస్తారు.
ఇంతకీ
మీ ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు బాగా ఇరిటేట్ తెప్పించినా లేకపోతే బాగా అల్లరి చేసినా
ఏడ్చినా మీరు ఏం చేస్తున్నానో కొన్ని టిప్స్ ఉంటే నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేసి చెప్పండి.
ఏ ఉమెన్ అయినా పిల్లలు ఉన్నప్పుడు పిల్లల్ని మెయింటైన్ చేసుకుంటూ, ఇంట్లో పనులు చూసుకుంటూ, అసలు తనకి ఏదైనా వర్క్ ఉంటే ఆ వర్క్ చూసుకోవడం అనేది చాలా గ్రేట్ అసలు.
కానీ చాలామంది ఇంట్లో వాళ్ళకైతే ఆ విషయం అర్థం కాదు. ఆమెం చేస్తుందిలే ఇంట్లో పనే కదా, పిల్లలే కదా, మా అంటే 2-3 రోజులు సతాయిస్తారు, తర్వాత పెద్దగా అయితే అన్నీ మారిపోతాయి.
అని.
బట్ అప్పుడున్న ఆ సిచ్యువేషన్కి, అప్పుడు ఫేస్ చేస్తున్న ఆ ప్రాబ్లమ్స్కి అనిపిస్తుంది అబ్బో ఎంత అల్లరి అని. అప్పుడున్న బాడీ పెయిన్స్కి కానీ లేకపోతే హెడేక్కి కానీ ఇరిటేషన్ అనేది ఇంకా ఎక్కువైతుంది తప్ప తక్కువ అయితే కాదు.
ఫైనల్గా ఇక్కడ నా కర్రీ అయితే రెడీ అయిపోయింది. అసలు మస్తు టేస్ట్ ఉండే. రాత్రి అయితే 2 బుక్కల కంటే ఇంకా 4 బుక్కలు అన్నం ఎక్కువనే తిన్నాం అందరం తప్ప తక్కువ మాత్రం ఎవ్వరం తినలేం.
ఎంతైనా వెజిటేబుల్స్ వెజిటేబుల్సే, నాన్ వెజ్ నాన్ వెజ్. అంటే నాన్ వెజ్ అంటే చికెన్ మటన్ అంత పెద్దది కాకపోయి ఉండొచ్చు, కాకపోతే దానికంటే ఎక్కువ స్మెల్ వస్తుంది కదా.
బట్
టేస్ట్ విషయానికి వస్తే వాటికంటే ఏం తక్కువ ఏం ఉండదు. మనం వండుకునే ప్రాసెస్ని బట్టి, మన చేతిని బట్టి అంతే తప్ప ఇంకేం తేడా ఉండదు. అవైనా అంతే, ఇదైనా అంతే.
ఒక చిన్న
క్యూట్ బేబీ బాయ్తో నాకు ఈ రోజు అయితే ఇలా గడిచింది. మరి మీ లైఫ్లో ఈ రోజు ఎలా గడిచిందో నాతో అయితే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Please subscribe my channel. Bye friends.